Hi dear students, hearty welcome to RISE, Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. పేజ్ నెంబర్ 11, 11వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఆ పేజీలో పూర్తిగా ఆ పేజీ గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. జాగ్రత్తగా చూస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. I wish you all the best. My dear students, last వీడియోలో తలకట్టు దీర్ఘాలు ఎలా ఉంటాయి, గుణింతపు గుర్తులు అంటారు, అవి ఎలా ఉంటాయి అనేది మనం చూడడం జరిగింది. లాస్ట్ వీడియో ఒకవేళ మీరు చూడకపోతే దయచేసి చూడండి. క్లియర్గా తలకట్టు దీర్ఘాలు అంటే ఏంటి, అచ్చులకు ఏ ఏ గుర్తులు మనం వాడతాం, గుణింతపు గుర్తులు అంటారు వీటిని, మరి ఆ గుర్తులు ఎలా ఉంటాయి అనేది మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో నేను అడుగుతాను, నిదానంగా మీరు కూడా సొంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఒక నోట్స్లో రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? నిదానంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Yes, come on. ఇప్పుడు పేజ్ నెంబర్ 11లో తలకట్టు దీర్ఘాలు, గుణింతపు గుర్తులు ఎలా ఉంటాయి, ఏ ఏ అక్షరానికి ఏ ఏ అచ్చునకు ఏ ఏ గుర్తులు వస్తాయి అనేది సొంతంగా చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? Yes, come on. ఇందులో ఇప్పుడు ఆ ఉంది. ఆ అంటే గుణింతపు గుర్తు తలకట్టు. గుణింతపు గుర్తు ఆ అంటే తలకట్టు. ఆ అంటే సొంతంగా మీరే చెప్పండి, దీర్ఘము. ఆ అంటే దీర్ఘము. ఈ అంటే గుడి. ఈ అంటే గుడి. ఈ గుడి దీర్ఘము, గుడి దీర్ఘము. ఊ అంటే కొమ్ము. ఊ అంటే కొమ్ము. అక్షరాలకు కొమ్మిస్తే అది ఊ అనమాట, అక్కడ సౌండ్స్ వచ్చేవి అని అర్థం. అలాగే ఊ కొమ్ము దీర్ఘము. ఊ అంటే కొమ్ము దీర్ఘము. ఇవి గుణింతాల గుర్తులండి, తలకట్టు దీర్ఘాలు అంటారు వీటిని. తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము కొమ్ము దీర్ఘము. అ ఆ ఇ ఈ ఉ ఊ. తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము కొమ్ము దీర్ఘము. అలాగే రుత్వము, రు రు అంటే రుత్వము, రు రుత్వము, రూ రుత్వము దీర్ఘము, రూ రుత్వం దీర్ఘము. ఏ యత్వము, ఏ అంటే యత్వము, ఏ ఇట్లా ఇట్లా రాస్తాం.
ఏ అంటే ఏత్వం ఇచ్చి దానికి దీర్ఘం ఇస్తాం, ఏ. ఐత్వము, ఐత్వం అంటే పైన ఎత్వం రాసి కింద ఐత్వం ఇస్తాం, అది ఐత్వము అంటారు, ఐత్వం. నెక్స్ట్ ఒత్వము, ఓ ఒత్వము, ఒత్వము. నెక్స్ట్ ఒత్వం దీర్ఘము, ఓ ఓ ఓత్వము, ఓత్వము అంటారు, ఒత్వం దీర్ఘం అంటారు, ఎలాగైనా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఔత్వము, ఔ అంటే ఔ, ఇలా ఔత్వము, ఔ పైన ఇలా అంటాం కదా, ఔలోనే ఉంటుంది అది పైన, అలాగే రాస్తే అయిపోద్ది. నెక్స్ట్ అం అంటే ఒక సున్నా, అహా విసర్గ అంటారు దీన్ని, డబల్ సున్నా, ఇది ఒక సున్నా, ఇది పైన కింద రెండు సున్నాలు అన్నమాట. సో ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అమ్ అంటే ఒక సున్నా, అహ అంటే విసర్గ, రెండు సున్నాలు అని అర్థం. ఫస్ట్ ఇది తలకట్టు దీర్ఘాలు సొంతంగా రాసేకి రావాలి. మీరు కూడా ఒక నోట్స్ తీసుకొని అచ్చులు మాత్రమే ఒక పక్క రాసుకోండి, రాసుకొని దాని పక్కన మీరు సొంతంగా రాయాలి. తలకట్టు, దీన్ని తలకట్టు అంటారు, దీన్ని దీర్ఘము అంటారు, దీన్ని గుడి అంటారు. ఈ అంటే గుడి, ఈ అంటే గుడి దీర్ఘము, ఊ అంటే కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రు రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏ ఏత్వము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఓత్వము, ఔ ఔత్వము, అం ఒక సున్నా, అహా రెండు సున్నాలు. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, సొంతంగా రాయడానికి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకొకసారి క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత అక్కడక్కడ అడుగుతాను, మీరు కూడా సొంతంగా రాస్తే చాలు. ఓకేనా? ఎస్. ఆ అంటే తలకట్టు, ఆ దీర్ఘము, ఈ గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రూ రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏ ఏత్వం దీర్ఘము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఓత్వం దీర్ఘము లేదా ఓత్వము అనండి, ఒత్వం దీర్ఘము అలాగైనా అనండి. ఔ ఔత్వము, అం ఒక సున్నా, అహ విసర్గ, అహ అంటే 2 సున్నాలు. ఇదే మాదిరిగా మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే మాదిరిగా మీరు కూడా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఎస్. సో ఒకసారి ఏమేమంటారనేది ఒకసారి చూద్దాం. ఆ తలకట్టు, ఆ దీర్ఘము, ఈ గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రూ రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏ ఏత్వము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఒత్వం దీర్ఘము, ఔ ఔత్వము, అం సున్నా, అహ విసర్గ 2 సున్నాలు. సో ఈ విధంగా అర్థం చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను అక్కడక్కడ అడుగుతాను, మీరు కూడా జాగ్రత్తగా ఒక నోట్బుక్లు తీసుకొని సొంతంగా గుర్తుపెట్టండి. ఏ అక్షరానికి ఏ గుర్తు వస్తుందో అనేది గమనించండి ఫ్రెండ్స్. సొంతంగా రాయండి. రుత్వము ఎలా ఉంటుందో సొంతంగా రాయండి. రుత్వం, రు, దీనికి ఏమొస్తుంది, గుణింతపు గుర్తు ఏమొస్తుంది? ఎస్, ఇలా వస్తుంది రుత్వం. ఒకవేళ పెద్ద రు, రూత్వము అనుకో, రూత్వము అనుకో, అప్పుడు ఎలా వస్తుంది? ఈ రుత్వానికి దీర్ఘం అనమాట. రుత్వం దీర్ఘము అంటారు, రూ రుత్వం దీర్ఘము అంటారు. ఓకే, నెక్స్ట్ ఓ, దీనికి గుణింతపు గుర్తు ఎలా వస్తుంది? సొంతంగా రాయండి. ఎలా వస్తుంది? ఓ ఎలా వస్తుంది? ఇలా, ఇది ఓ అంటారు. ఒకవేళ పెద్ద ఓ, ఓ అన్నారనుకోండి, ఓ, అప్పుడు ఓత్వము లేదా ఒత్వం దీర్ఘం, ఓత్వం ఓత్వం ఈ విధంగా చెప్పాలి. అప్పుడు ఇక్కడ దీర్ఘంగా మారిపోద్ది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఓ అంటే ఓత్వము. అలాగే యత్వము, ఏ యత్వము ఎలా ఉంటుంది? గుర్తు ఎలా ఉంటుంది? యత్వము అంటే ఇది ఏ యత్వము, ఏ, దీన్ని యత్వము అంటారు. ఒకవేళ ఏత్వము దీనికి ఇలా అన్నారనుకోండి, ఏత్వము ఏత్వము, అప్పుడు దీని మీద ఇలా వస్తుంది, యత్వానికి మళ్ళీ పైన ఇలా వస్తుంది, ఏత్వము అంటారు, ఏత్వము. నెక్స్ట్ I, ఐత్వము. ఐత్వము ఇది ఎలా ఉంటుంది? ఐత్వం అంటే పైన ఇలా వచ్చి కింద ఇలా వస్తుంది. ఇదింత ఐత్వం. ఇది అక్షరాల్లో రాసేటప్పుడు కై, చై, జై ఈ విధంగా అర్థం చేసుకోవాలి మనం. తర్వాత తర్వాత గుణింతాలు నేర్చుకుంటాం కదా, నీట్గా నేర్చుకుంటాం అనమాట. సో ఇదైతే ఐత్వం అన్నమాట. ఇదే ఐత్వం అంటే ఈ విధంగా ఉంటుంది, ఐత్వము అంటారు దీన్ని. నెక్స్ట్ ఊ. ఊ అంటే ఎలా ఉంటుంది? కొమ్ము. ఊ అంటే కొమ్ము అన్నమాట. ఒకవేళ పెద్ద ఊ అయినారనుకోండి, ఊ కొమ్ము దీర్ఘము అంటారు, కొమ్ము దీర్ఘము. చిన్న ఊ, ఊ అంటే కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము. ఓకే, అలాగే ఆ, ఆ అంటే దీర్ఘము. చిన్న ఆ, మొదటి ఆ, ఆ అంతే. ఆ అన్నప్పుడు తలకట్టు, గుర్తుపెట్టుకోండి, తలకట్టు. ఓకే, అలాగే అం, అం అంటే సున్నా. అహా, అహా విసర్గహ రెండు సున్నాలు అని అర్థం, రెండు సున్నాలు అని అర్థం. అలాగే ఈ, ఈ అంటే ఏమి? గుడి, గుర్తుపెట్టుకోండి, ఈ అంటే గుడి. ఒకవేళ పెద్ద ఈ అన్నాడు అనుకో, ఈ గుడి దీర్ఘము, ఇట్లా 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 సున్నా తిప్పి ఇట్లా అనాలి, గుడి దీర్ఘము అంటారు దీన్ని. రాసేటప్పుడు కీ, గీ, చీ, జీ ఇలా రాస్తాం కదా, దాన్నే గుడి దీర్ఘము అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? సో అది, సో చూశారు కదా, ఈ విధంగా అర్థం చేసుకుంటే చాలు. ఓకే, అన్నీ చూసాం కదా. ఒకసారి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి పైనుంచి కింద దాకా ఏ దాన్ని ఎలా అక్షరాలు రాస్తాము, ఆ అక్షరాలకు తలకట్టు దీర్ఘాలు ఎలా ఉంటాయి, అలాగే వాటిని ఎలా పలుకుతారు అనేది చూసేద్దాం. ఆ తలకట్టు, ఆ దీర్ఘము, ఈ గుడి, ఈ గుడి దీర్ఘము, ఊ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రు రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏ ఏత్వము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఒత్వం దీర్ఘము, ఓత్వము అని అనొచ్చు, ఒత్వం దీర్ఘము అని కూడా అనవచ్చు. ఔ ఔత్వము, అం ఒక సున్నా, అహా విసర్గ రెండు సున్నాలు. So my dear friends, my dear students, చూశారు కదా, దయచేసి మీరు కూడా ఒక నోట్స్ తీసుకోండి. పేజ్ నెంబర్ 11 ఓపెన్ చేసుకోండి. చక్కగా అన్నీ ఉన్నాయి. నోటితో బాగా ప్రాక్టీస్ చేయండి, సొంతంగా రాయండి. ఇవి ఒక్కటే రాసుకొని, ఈ అచ్చులన్నీ రాసుకొని వాటిని మీరు ఏమేం పలకాలి అనేది చూసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇది ఆ అంటారు, ఆ అని తలకట్టు, దీర్ఘము ఆ, ఈ అంటే గుడి, గుడి, ఈ విధంగా పలుకుతూ పలుకుతూ ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఒక చిన్న వీడియో, అందులో ఈ గుర్తులు రాస్తాను, వాటికి ఏం అక్షరాలు వస్తాయి అనేది మీరు చెప్పాలి. నెక్స్ట్ వీడియోలో నేను గుర్తులు రాస్తాను, వాటికి ఏం అక్షరాలు వస్తాయనేది మీరు చెప్పాలి. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye bye.